పట్టణంలోని సంగం రోడ్లో ఉన్న కేసీఆర్ఎస్ కళ్యాణ మండపంలో ఆదివారం ఉదయం 10 గంటలకు అపుస్మా ఆధ్వర్యంలో ఉత్తమ ప్రైవేటు పాఠశాల ఉపాధ్యాయులకు అవార్డులు ప్రధానోత్సవ కార్యక్రమం జరుగుతుందని స్థానిక అమరావతి స్కూల్ కరస్పాండెంట్ సురేష్ అన్నారు. ఈ అవార్డులను సర్వేపల్లి, రాపూరు యూనిట్ల పరిధిలో ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులకు అవార్డులు ఇవ్వడం జరుగుతుందన్నారు. అపుస్మా పాఠశాలలో పనిచేస్తూ 2025 డిఎస్సిలో ఉద్యోగం పొందిన ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం జరుగుతుందన్నారు.
అపుస్మానికి కరతాళ మనకొస్తే, మన అక్కకొస్తే, మన తమ్ముడికొస్తే. పి కమ సార్ సులభంగా అయిపోతుంది. You Nagaraju గారు ప్లీజ్ కమాండ్. ఉన్నత శిఖరాలు మనకి మనం చేస్తూ ఉన్నారు. అపుస్మా నాయకులు, అగ్ర నాయకులు మేడం గారిని కోరుతూ ఉన్నాం. జి హైందవి కుమార్. నెక్స్ట్ మనకు వచ్చాయని.
మీరు.